నమస్తే. ఆదివారం సాయంత్రం కొత్త బస్ స్టాండ్కి పోయే రూట్లో చిన్న టూ వీలర్ ద్వారా చిన్న యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత సాయంత్రం 7 గంటలకు మేము ఇక్కడ ఏరియా హాస్పిటల్కి వచ్చాము. ఏరియా హాస్పిటల్కి వస్తే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మళ్ళీ తర్వాత కూడా 3 రోజులు, ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, అయినా కూడా ఏం పట్టించుకోవడం లేదు సార్. ఇప్పుడు మా మామకి చాలా సీరియస్ ఉంది అంటున్నారు. అక్కడికి రాత్రి నుంచి వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి, అయినా పట్టించుకోవడం లేదు. ప్లస్ అక్కడ బాత్రూమ్లు ఉన్నాయంటే బాత్రూమ్లు నాలుగు ఉన్నాయి కానీ అవి ఏవి పనిచేయవు, ఒక్కటే పనిచేస్తుంది. ఆ ఒక్కటికి 20 మంది పేషెంట్ క్యూ లైన్. అక్కడ భయంకరమైన దుర్వాసన. ఒక్కసారి పార్థసారథి అన్నగారు వచ్చి ఒక్కసారి విజిట్ కావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ప్లీజ్ సార్. దీని గురించి వచ్చి నర్సులు కానీ డాక్టర్లు కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
మీ పేరు సార్?
నిన్న హాలిడే అంట, మిలాన్ ఆఫ్ the holiday, దానివల్ల అసలు ఎవరు రాలేదు సార్. ఈరోజు మా మామకి చాలా సీరియస్ ఉంది. మీరు కర్నూలు పోతారా, కడపకు పోతారా అంటే, కర్నూలు ఏమన్నా 100 కిలోమీటర్లు ఉంది, కడప 250 కిలోమీటర్లు ఉంది, ఎక్కడికి వెళ్తారు చెప్పండి అంటున్నారు. అంటే ఏం సార్, వాంతులకే కడపకి కర్నూలు అంటారా? ఇది ఏం నాకు అసలు అర్థం కాని పరిస్థితి ఉంది. మీరు ఇలాంటిది మాకే ఇలాంటిది జరుగుతుందంటే లోకల్ వాళ్ళకి పల్లెటూరు నుంచి చుట్టుపక్కల 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వస్తారు, వాళ్ళకి కూడా చూడండి సార్. మేము సిటీలో ఉండే వాళ్ళకి ఇంత ప్రాబ్లం జరుగుతుందంటే విలేజెస్కి చాలా ఇబ్బందిగా కలుగుతుంది. ప్రతి ఒక్కరైతే డబ్బు పెట్టలేరు. చిన్నదానికి సిటీ స్కాన్ అంటే సిటీ స్కాన్ చేపిస్తున్నాం సార్.
ఎంత వచ్చింది ఖర్చు?
2800 రూపాయలు.
ఏమి ఏదా వాంతులు దానికి?
వాంతులు కొద్దిగా తగిలింది అంటున్నారు వాళ్ళు. ఏమనంటే మీరు బయటికి వెళ్తారా, సిటీ స్కాన్. ఇంకా అసలు నాకైతే చాలా బాధ అనిపించింది సార్. దాని గురించే నేను మీడియాకి చెప్తున్నా సార్. పార్థసారథి గారు వెంటనే ఇక్కడికి వచ్చి ఈ దుర్వాసన ఒకసారి చూడాల్సిందిగా కోరుతున్నాను. నేను నా నెంబర్ రాసుకోండి సార్, కావాల్సి ఉంటే నేను డైరెక్ట్గా వస్తా. పార్థసారథి గారు సార్ కూడా మిస్డ్ కాల్ పడింది, ఒకసారి వచ్చి విజిట్ కావాల్సిందిగా కోరుతున్నా సార్.
నంబర్, మీ నంబర్ చెప్పండి.
నా పేరు 9963066096. నా పేరు నాగార్జున, ఆదోని క్రాంతినగర్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.